కాంక్రీట్ జంగిల్లో చెట్లు నరికి బహుళ అంతస్తుల మేడల నిర్మాణాన్ని చేపడుతున్నారు. హైదరాబాద్ నగరంలో చెట్ల కన్నా అద్దాల భవనాలే ఎక్కువగా కనిపిస్తుంటాయి. పచ్చని మొక్కలు, చెట్లని చూడాలంటే ఏ పల్లెటూరుకో, నగర శివారుకో లేదా రిసార్ట్స్కో వెళ్లాల్సిన పరిస్థితి. అలాంటిది అతని ఇల్లే పచ్చని మొక్కలతో ఉంది. ఈ ప్రాంతంలో కూడా మొక్కలు పెంచొచ్చా అన్నట్లుగా ఉంటుంది ఆ ఇల్లు. అతనే మూసాపేటకు చెందిన ప్రకృతి ప్రేమికుడు రాము.
రాము అసలు పేరు పట్టిరెడ్డి రామంజన్ రెడ్డి. కానీ అందరూ అతన్ని ప్రకృతి రాము అని పిలుస్తారు, అలాగే గుర్తుపడతారు. పూర్తి పేరు చాలా మందికి తెలియదు. ఇతని ఇల్లు చూసి పేరు అడిగితే చెట్లు పక్షులంటే ఇష్టం కాబట్టి ప్రకృతి రాముగా పిలుస్తారేమో అనుకుంటారు. కానీ కొన్ని రోజులు ప్రకృతి సూపర్ మార్కెట్ నడిపి సేంద్రియ ఉత్పత్తులు విక్రయించడంతో ప్రకృతి రాముగా పేరు స్థిరపడింది. అయితే సహజంగానే ప్రకృతి అంటే మక్కువ. తన ఇంటి పేరు కూడా ప్రకృతి నిలయం అని పెట్టుకోవడం ప్రకృతిపై ఉన్న ఇష్టాన్ని తెలియజేస్తోంది. పక్షులు అధికంగా రావాలని వాటి కోసం రాము తన ఇంట్లో ప్రత్యేకమైన చెట్లు పెంచుతున్నారు. రామచిలుకలు, కోయిలలు, పావురాలు, పల్లెటూళ్ళలో కనిపించే పిట్టలు, రంగురంగుల పిచ్చుకలు, సీజనల్ పక్షులు ఆ ఇంటిపై వాలుతాయి. పక్షుల కోసం నీరు, గింజలు కూడా ఏర్పాటు చేస్తారు. ఉదయం పక్షుల కిలకిలా రావాలతోనే నిద్రలేస్తారు. పక్షులతోనే ఎక్కువగా కాలక్షేపం చేస్తుంటారు.
జనరల్గా అంటే ఈ నాకు చెట్లు అంటే బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి అయినా. నేను అంటే ఇదివరకు బ్యాచిలర్ ఉన్నప్పుడు కూడా ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు చిన్న చిన్న మొక్కలు పెట్టుకునేవాడిని. నేను మెడికల్ ఫార్మసిస్ట్ నావి, ప్లస్ డాక్టర్స్కి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా చెట్లు ఇస్తుంటాను, ఎవరైనా లీడర్స్కి ఏమైనా చెట్లు ఇస్తాను. నా హాబీ అన్నమాట అది. ఈ చిన్న చిన్నగా ఏంటంటే మన ఓన్ హౌస్ కాదు కదా, తొట్లలో పెట్టడం అలవాటు. అది నాకు ఎప్పుడైనా నాటాలని ఇష్టం. ఈ సిటీలో నాటే స్థలం అయితే తక్కువ. జనరల్ మా ఫ్రెండ్స్ వాళ్ళ అపార్ట్మెంట్లోకి వెళ్తే కూడా అందరు బాల్కనీలో పెడతా ఉంటారు, చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అంటే ఎక్కడ చూసినా చెట్టు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నేచర్ అంటే మనం బయటకు వెళ్ళినా కూడా ఎండ కారు తీసుకుని వెళ్ళినా కూడా ఏడే చెట్టు ఉంది చెట్టు కింద పెడతామని నిన్న మొన్న ఉన్న ఎండలకైతే వెతికినాం. అందరికీ ఎక్స్పీరియన్సే. కొందరికేమో ఒక డ్రీమ్ ఉంటుంది ఇట్లా చెట్లు పెంచుకోవాలని, ఫామ్ హౌస్లు అలా పెట్టుకొని సిటీ అవుట్కట్స్లో చేస్తున్నారు. నాకు ఒక అంటే చిన్నప్పటి నుంచి నేను ఇల్లు కడితే చెట్లు మన దగ్గరనే ఉండాలి, ఆ ఫీలింగ్ ఉండాలి, అంటే నేను కట్టుకు త్రీ ఇయర్స్ నుంచి ఈ రె రెసిడెన్స్లోనే నేనే పెంచుకున్నాను. నాకు అంటే ఈ మొక్క ఆ మొక్క పెంచుకోవాలని ఏది నచ్చితే అది తెచ్చుకోవడమే. ఆడ అంటే పచ్చగా ఉందా లేదా మనకంటే హ్యాపీ. పొద్దుగాలనే రోజు మార్నింగ్ మట్టింట్లో కదిలిసిన ఆ స్మెల్, మన ఊర్లో ఒకప్పుడు వర్షం పడితే ఎలా వస్తుంది అలా, అంటే ఈ హ్యాపీనెస్. ఇంకా మనం నేను బాగా అలసిపోయి వచ్చినా కూడా స్ట్రెస్ అంతా ఫీల్ కూల్ ఉంటుంది అనమాట, చాలా హ్యాపీ ఉంటుంది. ప్రతి ఈ మొక్కలన్నీ కూడా రోజు పక్షులు వచ్చి మే అంటే చెట్లు నాటాలనుకున్నాం. ఇవి కొత్త కొత్తగా ఎట్లా అంటే రకరకాల పిచ్చుకలు చూసి మన ఊర్లలో వస్తుంటాయి కొన్ని పిచ్చుకలు, ఇక్కడ కూడా ఉంటాయా అంటే ఎక్కడున్నా ఇన్ని రోజులు ఏడు దాక్కున్నాయి అన్న ఫీలింగ్ అంటే నాకు హ్యాపీ అనిపించింది. రకరకాల పక్షులు మనం ఆర్టికల్ చదువుతుండే యాక్చువల్లీ, వలస వచ్చిన పక్షులని అవని ఇవని అట్లా ఈ తన సొంత అంటే నేను ఎలా వస్తున్నా ఇంటికి అవి కూడా మార్నింగ్ తన సొంత ఇంటికి వచ్చినట్టు, తన సొంత గుడి ఇది నా ఇల్లు అన్నట్టు చెట్టు పైన చాలా స్వేచ్ఛగా ఉంటాయి.
పల్లెటూరి వాతావరణంలో పెరిగిన ప్రకృతి రాము దంపతులు నగరానికి వచ్చిన తర్వాత ఆ వాతావరణాన్ని ఎంతో మిస్ అయ్యారట. అయితే తాము సొంత ఇంటిని నిర్మించుకున్న తర్వాత అక్కడ పల్లెటూరి వాతావరణాన్ని సృష్టించాలి అనుకున్నారు. అనుకున్నట్టుగానే చేశారు. ఇంట్లో ఎక్కువ స్థలాన్ని మొక్కలకే కేటాయించారు. చుట్టూ ఉన్న ఆ పచ్చదనాన్ని చూస్తూ ఆ పక్షుల కిలకిలారావాలు వింటుంటే ఎంతటి ఒత్తిడినైనా ఇట్లే మర్చిపోతామని చెప్తున్నారు. స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవిస్తున్నారు.
ముఖ్యంగా hmtv వారికి మా ధన్యవాదాలు, ఎందుకంటే మా ఇంటిని గుర్తించి ఇక్కడి వరకు వచ్చినందుకు. నా పేరు రాణి, మేము ఉండేది కూకట్పల్లి ఆంజనేయ నగర్లో ఉంటున్నాము. ముఖ్యంగా మేము మా ఇంటిని ఇలా డిజైన్ చేసుకోవడానికి ముఖ్య కారణము మాది బేసిక్గా మా మూలాలు అంతా పల్లెటూరు. మేము పల్లెటూరు నుంచే వచ్చాము. మ్యాక్సిమం హైదరాబాద్లో ఉన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ నాకు తెలిసి పల్లెటూరు నుంచే ఉంటాయి. బట్ అనివార్య కారణాల వల్ల అందరూ అంటే ఈ బిజీ స్కెడ్యూల్లో ఉంటున్న ఇల్లు కానీ చేస్తున్న వర్క్ ప్లేసెస్ కానీ చాలా హెక్టిక్లో ఉంటున్నాయి ప్రస్తుతం. సో మేము అనుకున్నాం అనమాట, ఎప్పటికైనా మేమంటూ ఒక ఇల్లు కట్టుకుంటే అంటే లావిష్గా కన్నా ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి, అది ఎంత చిన్న ఇల్లు అయినా ప్రశాంతంగా ఉండాలని అలా అనుకుని ఫస్ట్ మేము ఈ ఇంటిని ఇలా డిజైన్ చేసుకోవడానికి ముఖ్య కారణం అదే. సో ఇంకా మేము ఇన్కమ్ సోర్స్గా ఆలోచించుంటే మేము ఇంకా వేరే విధంగా కట్టుకొని ఉండొచ్చు. కాకపోతే ముఖ్యంగా మాకు ఇక్కడున్నా కూడా ఈ వాతావరణం అంటే పల్లెటూరులో ఉండేలా ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలా ఆలోచించి ఆలోచించి సో ఇప్పుడు ఇంక ఇప్పుడు ఏమైనా చెట్లు చూడాలన్నా కొంచెం ప్రకృతిలో ఏమన్నా మనం స్పెండ్ చేయాలన్నా ఏ ఫామ్ హౌస్లకు ఏ అవుట్కట్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది. సో అలా కాకుండా మనం ఉంటున్న ఇంటిని అలా మార్చుకుంటే ఎలా ఉంటుందని ఒక చిన్న ఐడియాతో మేము చేసుకున్న ఈ ఐడియానే మా ఇల్లు. ఈరోజు మా ఇంటిని గుర్తించాలంటే ఫస్ట్ మా ఇంట్లో ఉన్న చెట్లనే చెప్తారు అనమాట. మీ అంటే పెద్ద పెద్ద చెట్లు ఉన్న ఇల్లు కదా మీది అంటారు. సో మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ప్రకృతికి ఇంత అంటే ఇంపార్టెన్స్ ఉంది కదా, మా ఇంటి మా పేర్ల కన్నా ఫస్ట్ మా ఇంట్లో ఉన్న చెట్లనే గుర్తిస్తున్నారు.
ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కొద్ది స్థలం కూడా వదలకుండా కట్టుకుని కిరాయిలకిచ్చుకుంటారు. కానీ ప్రకృతి ప్రేమికుడు రాము కుటుంబానికి సరిపడా double bedroom, hall, open kitchen తో పాటు గెస్ట్ రూములు ఏర్పాటు చేసి మొక్కలకే ఎక్కువ స్థలాన్ని కేటాయించాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రాముకి ప్రకృతి మీద ఎంత ప్రేముందో.